వివేకానందరెడ్డి హత్య కేసు వ్యవహారం మళ్ళీ ఇప్పుడు కీలక మలుపులు తిరగబోతోందా? తాజాగా వివేకానందరెడ్డి కుమార్తె సునీత వేసిన పిటిషన్, అది కూడా సిబిఐ కోర్టులో కొత్త అంశాలను అయితే తెర మీదకి తీసుకొస్తుంది. ఇప్పటికే ఈ కేసులో ఛార్జ్షీట్ అయితే దాఖలు చేసేశారు. అయితే ఇప్పుడు సప్లిమెంటరీ ఛార్జ్షీట్ దాఖలు చేయాలి అని కోర్టు ఆదేశాలు ఇవ్వాలి అంటూ ఆమె తాజాగా ఒక పిటిషన్ అయితే వేశారు. హైదరాబాద్ నాంపల్లి సిబిఐ కోర్టులో ఈ పిటిషన్ దాఖలు చేశారు నర్రెడ్డి సునీత. తదుపరి దర్యాప్తు కావాలి అనుకుంటే సంబంధిత ట్రయల్ కోర్టులోనే పిటిషన్ దాఖలు చేయాలి అనేది ఇటీవల సుప్రీంకోర్టు సునీతారెడ్డికి సూచించింది. ఈ నేపథ్యంలోనే ఆమె తాజాగా సిబిఐ కోర్టును ఆశ్రయించారు. తన తండ్రి హత్య కేసులో లోతైన దర్యాప్తు జరగకపోతే అసలు వ్యక్తులు తప్పించుకునే ప్రమాదం ఉంది అనేది, ఇప్పటికే తండ్రిని కోల్పోయిన తనకు మరింత అన్యాయం జరుగుతోంది అనేది ఆ పిటిషన్లో ఆమె అభ్యర్థించారు. సప్లిమెంటరీ ఛార్జ్షీట్ దాఖలు చేయాల్సిందే అని అంటూ సిబిఐని ఆదేశించాలని కూడా ఆమె కోర్టును కోరారు. అయితే ఇందులో ప్రధానంగా చాలా అంశాలే పిటిషన్లో పేర్కొన్నారు. ఇందులో కీలకమైన అంశం, అసలు భారతికి ఫోన్ చేసి చెప్పింది ఎవరు? తెల్లవారుజామున 5:30 అజయ్ కల్లాంతో Jagan మీటింగ్లో ఉండగా, ఎన్నికలకు ముందు మేనిఫెస్టో రూపకల్పన జరుగుతూ ఉండగా ఆ సమయంలో అజయ్ కల్లాం అప్పుడు అంటే ఆయన ఐఏఎస్, రిటైర్ ఐఏఎస్ అధికారి, ఏపీ చీఫ్ సెక్రటరీగా పనిచేసి రిటైర్ అయిన ఐఏఎస్ అధికారి, ఆయన అప్పట్లో సిఆర్పిఎస్ 160 కింద 161 కింద స్టేట్మెంట్ ఇచ్చారు. 2019 ఎన్నికల్లో వైసీపీ మేనిఫెస్టో రూపకల్పనలో ఆయన సహాయం చేశారట. దీనికి సంబంధించిన సమావేశాలు హైదరాబాద్లోని Jagan నివాసంలో తెల్లవారుజామున 5 గంటల ప్రాంతంలో జరిగాయట. 5 గంటల ప్రాంతంలో సమావేశాలు జరుగుతున్నప్పుడు వివేకానంద రెడ్డి చనిపోయిన రోజు, అంటే 2019 మార్చి 15వ తేదీ, ఆ చనిపోయిన రోజున తెల్లవారుజామున మీటింగ్ జరుగుతుండగా 5:30 Jagan తో సమావేశంలో ఉండగా, అజయ్ కల్లాం సమావేశంలో ఉండగా Jagan అటెండర్ వచ్చి అమ్మ పిలుస్తున్నారు అంటూ పిలిచారట. అంటే అమ్మ అంటే వైఎస్ భారతి అనేది ఇక్కడ చెప్తున్నమాట. Jagan లోపలికి వెళ్ళారు. 10 నిమిషాల తర్వాత తిరిగి వచ్చి Jagan చిన్నాన్న ఇక్కడ లేరు అని చెప్పారట. అంటే వైఎస్ వివేకానంద రెడ్డి ఇక్కడ లేరు అని చెప్పారట. దీంతో వాళ్ళంతా షాక్ గురయ్యారట. తన స్టేట్మెంట్లో ఆయన పేర్కొన్నది, అంటే అజయ్ కల్లాం ఇది 161 స్టేట్మెంట్లో పేర్కొన్నారు. ఇప్పుడు ఇదే పాయింట్అవుట్ చేస్తున్నారు. అసలు తెల్లవారుజామున 5:30 భారతీకి ఫోన్ చేసి చెప్పింది ఎవరు, అసలు ఏం చెప్పారు, ఎవరు ఫోన్ చేశారు, ఈ అంశాలు, ఆ ఫోన్ కాల్ యొక్క సారాంశం ఏంటి, ఈ అంశాలు బయటకు వస్తే గనక ఖచ్చితంగా నిజానిజాలు బయటకు వస్తాయి అనేది. అందుకే దీని మీద సప్లిమెంటరీ ఛార్జ్షీట్ దాఖలు చేసేలాగా కోర్టు ఆదేశాలు జారీ చేయాలి అంటూ వివేకానంద రెడ్డి కుమార్తె సునీత పిటిషన్లో పేర్కొన్నారు. వివేకానంద రెడ్డి చనిపోయిన రోజు ఉదయం 6:15 ప్రజలకు, కుటుంబాలకు, సభ్యులకు ఆ విషయం ఆయన పిఏ ఎంవి కృష్ణారెడ్డి చెప్పడానికి ముందే కొంతమంది వ్యక్తులకు ఈ మరణ వార్త తెలుసు. అంటే A6గా ఉన్న గజ్జల ఉదయ్ కుమార్ రెడ్డితో పాటు మరికొంతమందికి కూడా ఆ విషయం తెలుసు అనేది సిబిఐ తన ఛార్జ్షీట్లో పేర్కొంది.
ఉదయ్ కుమార్ రెడ్డి కాకుండా ఇంకా ఎవరెవరికి తెలుసు అనే విషయాల మీద కూడా తదుపరి దర్యాప్తు అయితే జరగాల్సి ఉంది అనేది. అంటే మొత్తానికి ఇప్పుడు భారతీకి వచ్చిన ఫోన్ కాలు, అలాగే ఆ ఫోన్ కాల్ యొక్క సారాంశం ఎవరు చేశారు, ఏం చెప్పారు అనే విషయం కన్నా బయట పెడితే మొత్తం అసలు ఆ హత్య వెనక కుట్ర ఏంటి, ఎవరు చేశారు అనేది తెలుస్తుంది అనేది మొత్తానికి ఈ పిటిషన్తో మళ్ళీ సప్లిమెంటరీ ఛార్జ్షీట్ దాఖలు చేస్తారా, మరింత లోతైన విచారణ జరగబోతుందా, వేచి చూడాలి.